అందరికీ నమస్కారం నేను మీ శిరీష జనసేన పార్టీ తెలంగాణ ఏదైతే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు జనసేన పార్టీ వ్యవస్థాపకులు డెప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీద చేసిన అనుచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు ఈజ్ నాట్ ఏ సీరియస్ పాలిటీషియన్ పవన్ కళ్యాణ్ గారు అన్ఫార్చునేట్లీ బికమ్స్ ఏ డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హ్యాస్ నో స్టాండ్ టేక్ రైట్ సమ్ టైమ్స్ టేక్ లెఫ్ట్ ఒక నిర్దిష్టమైన ఒక ప్రయాణం ఆయన లేదు కన్సిస్టెన్సీ లేదు దళిత మహిళ కాబట్టి అనిత గారిని ఆయన అన్నారు అదే పొజిషన్ లోకేష్ గారు ఉంటే అనగలరా ఓకే కమింగ్ టు థియరీ ఆఫ్ మిసెస్ కల్వకుంట్ల కవిత గారు సో మన అందరం ఇప్పుడు రాజకీయం నేర్చుకుందాం సీరియస్ పాలిటిక్స్ అంటే ఏంటంటే స్కామ్లు స్కీమ్లు దోచాలే దాచాలే మాటిచ్చు మోసం చేసుడు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని వంచుడు ఇవన్నీ వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి మరీ ముఖ్యంగా జైలుకు పోవాలి బెయిల్ మీద బయట తిరగాలి ఇది సీరియస్ పాలిటిక్స్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈజ్ సీరియస్ పాలిటీషియన్ దట్స్ వై వీ గాట్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ రెండు లెఫ్ట్ కి రైట్ కి ఈ భారతదేశంలో సమన్యాయం చేయగలిగే ఏకైక పార్టీ జనసేన పార్టీ మూడు అనిత గారిని కానివ్వండి దళిత దీన్ని కానివ్వండి కళ్యాణ్ గారు ప్రశ్నించలేదు కళ్యాణ్ గారు ప్రశ్నించింది పని విధానాన్ని దయచేసి దళితుల గురించి మీరు మాట్లాడకండి తెలంగాణ రాష్ట్రం రాగానే దళిత ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని వంచినటువంటి కుటుంబం మీ కుటుంబం మూడు మాకు తెలియదు మేడం మేము మేము తప్పు చేస్తున్నాం ఎందుకంటే మీ లెక్క జన జాగృతని పెట్టేసి కోట్ల కోట్లు లక్షల కోట్లు తినేసేసి స్కాములు చేసి స్కీములు చేసి మీరు చెప్పారు ఒక ఒక దాంట్లో మీరే గనక సీఎం అయితే ఏం చేస్తానంటే లిక్కర్నే బంద్ చేస్తా అని చెప్పి ఈ రోజున లిక్కర్ కి మీరు క్వీన్ అయ్యి దేశవ్యాప్తంగా తెలంగాణ పరువు తుంగలో దొక్కిన మీరు మీ పార్టీ ఓడిపోవడానికి కూడా కారణం మీరే మీ యొక్క ప్రవర్తనే ఖచ్చితంగా మీ మాటల్ని ఖండిస్తున్నాం మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీ మాటల్ని ఖండిస్తున్నాం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి ఒక బేషరత్ క్షమాపణ కోరుకుంటున్నాం అండ్ వీ వై డిమాండ్ టు విత్డ్రా యువర్ వర్డ్స్ జై జనసేన జై తెలంగాణ జై హింద్